వాతాపి చాళుక్యుల అనుబంధమైన వేంగి తూర్పు చాళుక్యులు సుమారు ఆరు వందల పదిహేను నుంచి ఒక వెయ్యి డెబ్బై ఆరు వరకు పులకేశి టు పల్లవుల నుండి వేంగి దేశాన్ని కృష్ణా మరియు గోదావరి నదుల ముఖద్వారాల మధ్య ఉంది జయించి తన తమ్ముడు కుబ్జ విష్ణువర్ధనుడిని ఈ కొత్త రాజ్యానికి వైస్రాయ్గా స్థాపించాడు మరియు తరువాతివాడు తూర్పు చాళుక్య రాజవంశాన్ని ప్రారంభించాడు. ఇది పదకొండవ శతాబ్దం చివరి వరకు వేంగిరాజమండ్రి ప్రాంతాన్ని పరిపాలించింది. రాజ్య రాజధాని ఎల్లూర్, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ సమీపంలోని పెద్ద వేగిలో ఉంది. కుబ్జ విష్ణువర్ధన ఆయ్ తర్వాత వచ్చిన ముఖ్యమైన పాలకులు జయసింహ ఆయ్ ఆరు వందల నలభై ఒక్క నుంచి ఆరు వందల డెబ్బై మూడు వరకు ఏడి, విష్ణువర్ధన త్రీ ఏడు వందల పద్దెనిమిది నుంచి ఏడు వందల యాభై రెండు వరకు ఏడి, విజయాదిత్య ఐ ఏడు వందల యాభై మూడు నుంచి ఏడు వందల డెబ్బై వరకు ఏడి, విజయాదిత్య టూ ఎనిమిది వందల ఆరు నుంచి ఎనిమిది వందల నలభై ఆరు వరకు ఏడి, చయాదిత్య బిహెచ్ఏవాయికి ఎనిమిది ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏ ఎనిమిది వందల తొంభై రెండు నుంచి తొమ్మిది వందల ఇరవై ఒక్క వరకు ఏడి, అమ్మరాజా ఐ తొమ్మిది వందల నలభై ఐదు నుంచి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఏడి, చాళుక్య భీముడు టూ తొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఒక వెయ్యి రెండు వరకు ఏడి, శక్తివర్మన్ విమలాదిత్య ఒక వెయ్యి పదకొండు నుంచి ఒక వెయ్యి పద్దెనిమిది వరకు ఏడి, విజయరాజ మెనస్పది ఏది సెవెన్ ఒక వెయ్యి అరవై ఒక్క నుంచి ఒక వెయ్యి డెబ్బై ఆరు వరకు ఏడి. వేంగి చాళుక్యుల రాజులకు చాలా క్లిష్టమైన చరిత్ర ఉంది. బాదామి చాళుక్యుల రాజ్యం పతనం తరువాత వేంగి చాళుక్యులు రాష్ట్రకూటులు, చోళులు, పల్లవులు, నోలంబులు, గంగులు మరియు చక్రకూట నాగవంశీ రాజులతో తరచుగా యుద్ధాలు చేసేవారు. క్రీసె ఒకటి సున్నా ఏడు ఆరులో విజయాదిత్య సెవెన్ మరణించిన తరువాత వేంగి రాజ్యం అతని మేనల్లుడు రాజేంద్రుడి ఆధిపత్యంలోకి వచ్చింది. అతను చోళ చక్రవర్తిగా కులోత్తుంగ అనే బిరుదును స్వీకరించాడు. కులోత్తుంగ తన కుమారులను వేంగి రాజ్యానికి వైస్రాయలుగా పంపాడు. ఈ వైస్రాయలలో చివరివాడు వేంగి నుండి బయలుదేరినప్పుడు ఈ ప్రాంతం స్థానిక అధిపతుల కుటుంబానికి బాధ్యత వహించింది. చివరికి వేంగి భూభాగాన్ని కాకతీయ రాజు గణపతిదేవుడు స్వాధీనం చేసుకున్నాడు. వేంగి రాజ్యం యొక్క రాజధానిని పెద్ద వేగి నుండి రాజమహేంద్రపురానికి రాజమండ్రి అమ్మరాజా ఆయ్ మార్చారు. తూర్పు చాళుక్యుల ఆధ్వర్యంలో తెలుగు భాష మరియు సాహిత్యం అభివృద్ధి చెందింది. నన్నయ భట్ మహాభారతంలోని మొదటి రెండున్నర ఖండాలను తెలుగులోకి రాజరాజు ఆస్థానంలో అందించాడు.
పులకేశి టు పాలన ముగింపు. కాంచి పల్లవులు చాళుక్య రాజ్యంపై దాడి చేసి పులకేశి పదకొండును ఓడించారు, అతన్ని చంపారు. చాళుక్యుల అదృష్టాన్ని పులకేశి టు కుమారుడు కొంతకాలం తిరిగి పొందాడు, కాని చాళుక్యులలో చివరి వ్యక్తిని రాష్ట్రకూటులు పడగొట్టారు. రాష్ట్రకూటులు ఏడు వందల యాభై రెండు నుంచి తొమ్మిది వందల డెబ్బై మూడు వరకు చాళుక్యులను అధిగమించిన రాష్ట్రకూటులు చాలా పురాతన కాలం నుండే దక్కన్లో బీజీని కలిగి ఉన్నారు. వారు ఆక్రమించిన ప్రాంతాన్ని మొదట రట్టవాడి అని పిలిచేవారు. వారికి రెండు రాజధానులు ఉన్నాయి. ఒకటి మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో మయూరఖండి వద్ద మరియు మరొకటి తొమ్మిదవ శతాబ్దం తర్వాత మాన్యఖేట, మైసూర్ రాష్ట్రంలోని మల్ఖేడ్ వద్ద. మొదటి ముఖ్యమైన రాజు దంతిదుర్గుడు. క్రీసె ఏడు వందల యాభై మూడు నాటికి దక్షిణ భాగం మినహా అన్ని చాళుక్య రాజ్యాలను ఆయన స్వాధీనం చేసుకున్నాడు. దాదాపు అదే సమయంలో కాంచి, కలియుగ మరియు శ్రీశైలం పాలకులను బలవంతంగా లొంగదీసుకోవడం ద్వారా ఆయన తన విజయాలను పూర్తి చేశాడు. కృష్ణుడు ఆయ్ దంతిదుర్గ స్థానంలో వచ్చాడు. మహారాష్ట్ర రాష్ట్రంలోని ఔరంగాబాద్ సమీపంలో ఉన్న ఎల్లోరాలో ప్రసిద్ధ రాతితో చేసిన కైలాస ఆలయ నిర్మాణం అతని గొప్ప కూటులు నిజంగా అజేయులయ్యారు.
రాష్ట్ర విజయం.
వారు కాంచీ పల్లవుల నుండి కప్పం వసూలు చేసి వారి యువరాజులలో ఒకరిని దక్షిణ గుజరాత్ సింహాసనంపై ప్రతిష్ఠించారు. తదుపరి గొప్ప రాజు అమోఘవర్ష ఆయ్ తన రాజధానిని మాన్యఖేటకు మార్చాడు. అతను వేంగి చాళుక్యులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. కనౌజ్కు చెందిన భోజా ఆయ్ దక్షిణ పురోగతిని అతను అడ్డుకున్నాడు. ఇంద్రుడు త్రీ మహిపాలుడిపై ఘోర పరాజయం పాలయ్యాడు. కనౌజ్కు చెందిన ప్రతిహార రాజు కృష్ణ త్రీ వంశానికి చివరి గొప్ప రాజు. అతని రాజ్యాలు బఘేల్ఖండ్లోని జురా నుండి దక్షిణాన తంజావూరు వరకు విస్తరించాయి. కళ్యాణి పశ్చిమ చాళుక్యులు తొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది వరకు పశ్చిమ చాళుక్య వంశం క్రీసె పదవ శతాబ్దం చివరి త్రైమాసికంలో తైలప్ప అనే వ్యక్తి ద్వారా పునరుద్ధరించబడింది. అతను దక్షిణ గుజరాత్ మినహా రాష్ట్రకూట రాజ్యం మొత్తాన్ని స్వాధీనం చేసుకుని కళ్యాణి, గుల్బర్గా జిల్లా, మైసూర్ రాష్ట్రం నుండి పాలించాడు. చోళ రాజు రాజరాజ ఆయ్ క్రీసె ఒకటి సున్నా సున్నా ఏడులో చాళుక్య దేశాన్ని దోచుకున్నాడు. కళ్యాణి చాళుక్యులు సత్యాశ్రయుడి తర్వాత విశిష్టమైన రాజుల వంశాన్ని కలిగి ఉన్నారు. వీరిలో ప్రసిద్ధ కాశ్మీరీ కవి బిల్హణుడు మరియు హిందూ చట్టం యొక్క మితాక్షర వ్యవస్థ రచయిత విజ్ఞానేశ్వరుడు విక్రమాదిత్యుడు పోషించారు. అయినప్పటికీ అతను ఇతర విశ్వాసాల పట్ల తీవ్ర సహనాన్ని పాటించాడు. ఈ తరువాతి చాళుక్య రాజ్యం క్రీసె ఒకటి ఒకటి తొమ్మిది ఎనిమిదిలో అదృశ్యమైంది.
వరంగల్ కాకతీయులు ఒక వెయ్యి నుంచి ఒక వెయ్యి మూడు వందల ఇరవై మూడు వరకు. వరంగల్ కాకతీయులు చోళ మరియు తరువాతి చాళుక్య సామ్రాజ్యాల శిథిలాల నుండి ఉద్భవించిన సామంత కుటుంబం. అయితే వారి పెరుగుదల మరియు ప్రారంభ వృద్ధి వివరాలు చాలా తక్కువగా ఉన్నాయి. రాజవంశం యొక్క ఒక శాసనం గణపతి వరకు సరైన వంశావళిని ఇస్తుంది. ఒకటి మూడు రెండు మూడులో ముహమ్మద్ బిన్ తుగ్లక్ వారి రాజధాని నగరం వరంగల్ను స్వాధీనం చేసుకునే ముందు కాకతీయ రాజవంశం గత రెండు శతాబ్దాలుగా తూర్పు దక్కన్లో పరిపాలించింది. కాకతీయ అనే పేరు వారు పూజించే దేవత కాకతి నుండి వచ్చింది. ఈ రాజవంశం యొక్క మూలాన్ని వివరించే వివిధ ఇతిహాసాలు ఉన్నాయి. మొదటి ముఖ్యమైన పాలకుడు త్రిభువనమల్ల బేతరాజు టూ. అతను సుమారు ఒక వెయ్యి ఒక వంద ఏడీలో హనుమకొండను పాలించిన రాజు. అతని తరువాత అతని కుమారుడు ప్రోలరాజా టూ లేదా ప్రోడరాజా సుమారు ఒక వెయ్యి నూట పదిహేడు ఏడీలో అధికారంలోకి వచ్చాడు. అతను చాలా శక్తివంతమైన రాజు. ప్రోలరాజు టూ తరువాత అతని కుమారుడు ప్రఖ్యాత ప్రతాపరుద్రదేవాయ్ సుమారు ఒక వెయ్యి నూట యాభై ఎనిమిది ఏడీ వచ్చాడు. అతను హనుమకొండలో వెయ్యి స్తంభాల ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం లోపల తెలుగు అక్షరాలతో కూడిన పొడవైన సంస్కృత శాసనం కనుగొనబడింది. దీని నుండి కాకతీయుల గురించి మనకున్న జ్ఞానం ప్రధానంగా ఉద్భవించింది. తదుపరి ముఖ్యమైన పాలకుడు గణపతి క్రీసె ఒకటి ఒకటి తొమ్మిది ఎనిమిదిలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన ప్రతాపరుద్రుని మేనల్లుడు. ఆయన చోళులపై విజయం సాధించారని ఆయన శాసనాలు కాంచీ మరియు కాళహస్తిలలో కనిపిస్తాయి. ఆయన నెల్లూరులోని తెలుగు చోడ అధిపతులను కూడా అధిగమించారు. ఆయన పాలనలో వాణిజ్యం బాగా అభివృద్ధి చెందింది. ఆయన తర్వాత ఒకటి రెండు ఆరు ఒకటిలో ఆయన కుమార్తె రుద్రమ్మ రుద్ర మహారాజు అనే పురుష బిరుదును స్వీకరించింది. తన పాలనలో కోరమండల్ తీరాన్ని తాకిన మార్కో పోలో ప్రకారం రాణి రుద్రమ్మ దేశాన్ని తెలివిగా మరియు బాగా పాలించింది. ఆమె చివరకు ఒకటి తొమ్మిది రెండు ఒకటిలో తన మనవడు ప్రతాపరుద్ర టూకి అనుకూలంగా సింహాసనాన్ని వదులుకుంది. ఈ రాజు చివరి గొప్ప కాకతీయుడు. అతని రాజ్యం పశ్చిమాన రాయచూరు మరియు దక్షిణాన కాంచీ వరకు విస్తరించింది.